బస్ స్టాండ్ ఏరియాలో తొంభై ఐదు ఫీట్లు పెట్టిరు దేని పెట్టిరు ఈ సెంటర్లో నలభై ఫీట్ అట గారికి పోతే డెబ్బై ఎనిమిది ఫీటు అంటే ముప్పై తొమ్మిది ఫీట్లు అవతల పోతే నలభై ఐదు ఫీట్లు ఏందండి ఇది దీనికి అందరూ కూడా అధికారులు హైకోర్టుకు రావాల్సిందే పక్క ఈ ఆర్డీపీ ఉందా లేదా రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ లేకుండా ఎక్కడనైనా పనులు జరుగుతాయండి బస్ స్టాండ్ ఏరియాలో తొంభై ఐదు ఫీసులు పెట్టారు దేని పెట్టారు ఈ సెంటర్లో నలభై ఫీట్ అట గారికి పోతే డెబ్బై ఎనిమిది అంటే ముప్పై తొమ్మిది ఫీటు అవతల పోతే నలభై ఐదు ఫీట్లు ఏందండి ఇది దీనికి అందరూ కూడా అధికారులు హైకోర్టుకు రావాల్సిందే పక్క ఈ ఆర్డీపీ ఉందా లేదా రోడ్డు డెవలప్మెంట్ ప్లాన్ లేకుండా ఎక్కడనైనా పనులు జరుగుతాయండి రామగడ్డ పట్టి కూడా కమిషనర్ గారు చూపించాలి అన్యాయం జరుగుతుంది ఎవరైనా కొనుగోలు చేస్తారు ఏదైనా చేస్తారు రామగడ్డ పరిధి ఎంత బోర్డు చూపించాలి అందులో వరకు కొనొద్దు అమ్మద్దని బోర్డు పెట్టమనండి నోటీసు అందులో కన్స్ట్రక్షన్ చేయొద్దని పెట్టమనండి అందరు చేస్తారు కదా రూల్ అందరికి కదా ఊరు డెవలప్మెంట్ కు సహకరించడానికి ప్రభుత్వం ఎప్పుడైనా బీఆర్ఎస్ నాయకులు సిద్ధంగా ఉంటారు డెవలప్మెంట్ కు సిద్ధంగా ఉంటాం డెవలప్మెంట్ ఆపమని కోరుకోం డెవలప్మెంట్ కావాలనే కోరుకుంటాం మేము ముందుంటాం వంద ఫీట్లు అందరి స్టేట్ గా చేసుకురామండి మాది పోగొట్టుకుని సిద్ధంగా ఉన్నారు ప్రతి రోజు ప్రతి స్టేట్మెంట్ లో కూడా దోగల వెంగన్న గారు ఫస్ట్ కళ్ళి చెప్తున్నారు మీరు వంద ఫీట్లు చేస్తే నేనే కట్ చేస్తా నేను కట్ చేయను అని ఆపండి అని ఎక్కడ చెప్పలే మీరు ఎక్కడ స్టార్ట్ చేస్తే అక్కడనే ముగింపు చేస్తాం నేను సంవత్సరాల రీతిలో అక్కడ స్టార్ట్ చేస్తారు మధ్యన ఆపుతారు ఇంకొక దగ్గర స్టార్ట్ చేస్తారు ఇంకొక దగ్గర ఆపుతా అంటే డ్రైనేజ్ సిస్టమ్ కానీ రోడ్ సిస్టమ్ కానీ ఎక్కడైనా మొదలు పెడితే ప్రజలకు ఇబ్బంది కలగకుండా పూర్తి చేసుకుంటూ పోవాలి వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళకి అనుకూలంగా ఉన్న రీతిలో వాళ్ళకు రోడ్డు విడలకు ఎవరైతే కూలగొట్టాలో ఫస్ట్ వాళ్ళు కూలగొట్టడం ఇది ఎంతవరకు సబబు అంటే వాళ్ళని అడిగేది దిక్కు ఉండొద్దా ప్రజలకు అన్యాయం జరుగుతుంది ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు కూడా ఎదురు ఇస్తేవారంటే వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఇది ఎంతవరకు కక్ష సా కక్ష సాధింపులు అనేది ఈ రోజైనా వాళ్ళ ప్రభుత్వం పర్మనెంట్గా వాళ్ళే ఉంటారా అంటే యువత వాళ్ళు చేస్తారేరా నేను అది రేపు వస్తాం మేము అట్లే చేయాలా కానీ మా పద్ధతి అది కాదు ప్రజలకు న్యాయం చేయడం డెవలప్మెంట్ కోరుకోవడం మేము దానికి ఉంటాం దాని మీద సెత్తం చూపించండి రెవెన్యూ డివిజన్ ఇక్కడ ఏం పద్ధతులు కావాలో కోర్టు కావాలి అవి అవి తెప్పేయండి దాని మీద లేదు సోయి పూల కొట్టడానికి చెడ కొట్టడానికి ముందుంటారా డెవలప్మెంట్ చూపిస్తే ప్రజలకు ఉపాధి లేదు ఒక కంపెనీ లేదు మనకు ఒక రోడ్డు సౌకర్యం చక్కగా లేదు ఇక్కడికి ఉన్న రావాలంటే ఇబ్బంది పడుతున్నారు డెవలప్మెంట్ చూపించడం వల్ల ముందు ఉండాలి వేరే నాయకులు లేరా బీఆర్ఎస్ నాయకులు బిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఫండ్ వచ్చింది ఇంతవరకు వేరే ప్రభుత్వం ఈ ప్రభుత్వం వచ్చే కాని వాళ్ళకి బిల్లులు లేవు ఏమీ లేవు ఆ పనులు చేయడానికి కూడా మళ్ళీ మా మీద కక్ష సాధింపులు